కృష్ణప్రసాద్ బతికి ఉన్నాడని తెలిసిన తర్వాత మీరా కృష్ణప్రసాద్ని ఇంటికి తీసుకుని వస్తుంది. అపూర్వ కృష్ణప్రసాద్కి హారతిస్తూ ఉంటే కృష్ణప్రసాద్ అపూర్వ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత కృష్ణప్రసాద్ ఇంట్లోకి వచ్చి మీరా నుదుటిన కుంకుమ కూడా పెడతాడు. తర్వాత మీరా ఏడుస్తూ, అన్నయ్య ఆయనకు ఆత్మహత్య చేసుకోవాల్సినంత అవసరం ఏమొచ్చిందో అడగండి అన్నయ్య అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, ఏం బావగారు మీ చెల్లెలికి జరిగింది చెప్పలేదా అని అంటూ ఉంటాడు. నేను మిమ్మల్ని అడుగుతూ ఉంటే మీరు మా అన్నయ్యని అడుగుతున్నారేంటి అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ నన్ను షూట్ చేసింది మీ అన్నయ్యే అని చెప్పి మీరాకి చెప్పడంతో మీరా చెర్రీ ఇద్దరు కూడా షాకింగ్గా శరత్చంద్ర వైపు చూస్తూ ఉంటారు. మరోవైపు గగన్ ఎస్పీ సూర్యను చితక్కొట్టిన తర్వాత ఒంటి నిండా గాయాలతో ఇంటికి తిరిగి వస్తాడు. పూర్ణి గగన్కి వాటర్ ఇస్తూ ఉంటుంది. అప్పుడు శారద ఎంతో బాధగా గగన్ వైపు చూస్తూ ఉంటే అప్పుడు భూమి శారదతో, అత్తయ్య మీ అబ్బాయి ఆఖరి నిమిషంలో హీరోలాగా వచ్చి మావయ్యని సేవ్ చేశారు అని చెప్పి అంటూ ఉంటే శారద రే గగన్ నిజమా అంటూ ఎంతగానో ఎమోషనల్ అవుతూ గగన్ నుదుటిన ముద్దు పెడుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.